Welcome to Bird Media. నేను వైష్ణవి. అమెరికా కలను నిజం చేసే హెచ్ వన్ బి వీసా వ్యవస్థలో ఇకపై కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇప్పటి వరకు అక్కడ అమల్లో ఉంది లాటరీ విధానం. మరి ఇప్పుడు ఈ విధానానికి ట్రంప్ ప్రభుత్వం అయితే గుడ్ బై చెప్పింది. పూర్తిగా మెరిట్ ఆధారిత ఎంపిక ప్రక్రియకు మారాలని నిర్ణయించుకుంది. అయితే ఏటా లక్షలాది మంది దరఖాస్తు చేసుకునే హెచ్ వన్ బి వీసా కోసం ఇప్పటి వరకు కంప్యూటర్ ఆధారిత లాటరీ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసేవాళ్ళు. అదృష్టం కలిసి వస్తే వీసా అనే పరిస్థితి అయితే ఉండేది. మరి ఇకపై ఆ సిచ్యువేషనే మారబోతోంది. అభ్యర్థి నైపుణ్యం, వాళ్ళ అనుభవం, ముఖ్యంగా వారికి అమెరికా కంపెనీ ఏదైతే ఆఫర్ చేస్తుందో ఆఫర్ చేసే వేతనం, ఇవన్నీ ఆధారంగానే హెచ్ వన్ బి వీసాలు ఇప్పుడు మంజూరు చేయబోతున్నారు. మరి ఈ మార్పుల వెనుక ప్రధాన ఉద్దేశం చూస్తే అమెరికన్ కార్మికుల ప్రయోజనాలను కాపాడటమే అంటున్నారు ట్రంప్. ఇదే స్పష్టం చేస్తోంది ట్రంప్ ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు తక్కువ వేతనాలతో విదేశీ ఉద్యోగులను తీసుకొచ్చే కొన్ని అవుట్ సోర్సింగ్ కంపెనీలు లాటరీ విధానాన్ని ఉపయోగించుకొని పెద్ద సంఖ్యలో హెచ్ వన్ బి వీసాలు దక్కించుకుంటున్నాయి అనే విమర్శలున్నాయి. మరి దీనివల్ల అమెరికన్ ఉద్యోగాలకు నష్టం వాటిల్లుతోందని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే ఇప్పుడు తక్కువ జీతం ఇచ్చే కంపెనీలకు బ్రేక్ వేయాలని చూస్తోంది. నిజంగానే అత్యుత్తమ ప్రతిభ కలిగిన వారికే వీసా లభించే విధానాన్ని మార్చుతోంది. మరి ఇప్పుడు ఈ కొత్త విధానం ప్రకారం అత్యధిక వేతనం ఆఫర్ చేసే కంపెనీల అభ్యర్థులకు మొదట ఛాన్స్ ఉంటుంది. అంటే ఒకటే నైపుణ్యం, ఇద్దరు వ్యక్తులు కనుక ఉంటే ఎవరికైతే ఎక్కువ జీతం ఆఫర్ చేస్తారో, ఎవరైతే ఎక్కువ జీతాన్ని పొందుతారో ఇద్దరి మధ్యలో వాళ్ళకే వీసా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కంపెనీలు కూడా తమ ఎంపిక విధానాన్ని చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. మరి అత్యుత్తమ ప్రతిభావంతులు తీసుకోవాలంటే ఎక్కువ వేతనం ఇవ్వక తప్పదు. ఇది కొంతమంది కంపెనీలపై ఆర్థికంగా భారం పెంచినా కూడా మొత్తం వ్యవస్థ నాణ్యతను పెంచుతుందని ట్రంప్ ప్రభుత్వం భావిస్తోంది. మరి ఈ మార్పులు ఇప్పుడు భారతీయులకు, ముఖ్యంగా IT రంగంలో పనిచేసే నైపుణ్యం గల యువతకు కలిసి వచ్చే అవకాశంగా విశ్లేషకులు చెబుతున్నారు. అయితే అమెరికా టెక్ రంగంలో ఇప్పటికీ అనుభవం ఉన్న ప్రత్యేక నైపుణ్యాలు కలిగిన భారతీయ ఇంజనీర్లు అధిక వేతనాల విభాగంలోకి వస్తారు. అలాంటి వారికి ఇప్పుడు లాటరీపై డిపెండ్ అవ్వకుండా నేరుగానే మెరిట్ ఆధారంగా వీసా లభించే అవకాశం ఉంటుంది. అయితే అదే సమయంలో తక్కువ వేతనాలపై అమెరికాకు వెళ్ళాలి అనుకునే అభ్యర్థులకి మాత్రం ఈ మార్పులు కాస్త కఠినంగా మారే ఛాన్స్ ఉంటుంది. మొత్తానికి హెచ్ వన్ బి వీసాకపై అదృష్ట పరీక్ష అయితే కాదు, ప్రతిభకే పరీక్షగా మారుతోంది. ఎక్కువ నైపుణ్యం, ఎక్కువ వేతనం ఉంటే అమెరికా గేట్లు తెరుచుకునే పరిస్థితి ఉంటుంది. ఇది అమెరికన్ ఉద్యోగ మార్కెట్ను బలోపేతం చేయటమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులు మాత్రమే ఆకర్షించే విధంగా హెచ్ వన్ బి వీసా వ్యవస్థని కొత్త దశలో నడిపించబోతుందని ట్రంప్ ప్రభుత్వం నమ్ముతోంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.